నా ప్రేక్షకులందరికీ నమస్సులు. వేసవకాలం ప్రవేశించింది. ఎన్నో చోట్ల ఎన్నో అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా పెద్దాపురంలోని రామారావుపేటలో బ్రాహ్మణ సేవా సంఘానికి కొంచెం దూరంలో నిన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగి ఒక గృహము పాపం చాలా దగ్ధమైంది. దానిని పెద్దాపురం ఆర్డీఓ కె రమణి గారు సందర్శించారు. ఆమె కుటుంబాన్ని పరామర్శించి ప్రభుత్వం ద్వారా ఆర్థిక సహాయం అందజేస్తామని ప్రకటించారు. నిరాశ్రయులైన బాధిత కుటుంబానికి పట్టణ బ్రాహ్మణ సేవా సంఘము నెల రోజులకు సరిపడే ఆహార పదార్థాలు మరియు కొంత నగదుని అందజేశారు. ఈ కార్యక్రమంలో పానంగి చలపతిరావు గారు, ఆయన ప్రెసిడెంట్ గారు, ఆనివెళ్ళ శాస్త్రి గారు గౌరవాధ్యక్షులు, వేదుల సుబ్రహ్మణ్యం గారు ఒక మెంబరు, వీరు ఆ గృహాన్ని దర్శించారు. బాధిత కుటుంబానికి బ్రాహ్మణ సంఘం యొక్క సహాయం. ఈమె ఆర్డీఓ రమణి గారు, ఈయన సుబ్రహ్మణ్యం గారు, బాధిత కుటుంబం. ఈయన ఆనివెళ్ళ శాస్త్రి గారు, పానంగి చలపతిరావు గారు వీరి కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని తక్షణమే చేశారు. ఇది చాలా బాధాకరమైన విషయము. ఈ వేసవి కాలంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా అలర్ట్గా ఉండాలి.